Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మన ప్రభు అయిన యేసయ్య కృపలో నూతనంగా కలువరి ప్రేమ నుంచి అనుదినము మీరందరూ కూడా ఆయన చిత్తములో, ఆయన కృపలో, మన తండ్రి మనకిచ్చిన కృపను బట్టి మిమ్మల్ని అతిగా ప్రేమిస్తున్న గొప్ప దేవుడు కలువరి ప్రేమ ప్రతి కుటుంబానికి నూతనంగా వాగ్దానము మన తండ్రి మనకిచ్చినాడు. దేవునికి స్తోత్రం. ఈ విధంగా నూతనమైన వాగ్దానముతో మనం అనుదినము ఆయన్ని ధ్యానించుకునటము, ఆయన మాటలు వినటం వలన మన కుటుంబాలు ఎంతో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉన్నాయని నేను నమ్ముచున్నాను. అయితే కలువరి ప్రేమ నుంచి మనందరం కూడా ప్రతిదినము ఆయన నామాన్ని ధ్యానిస్తున్నాం కదా. మేము ప్రార్థిస్తున్నాం, మీరు కూడా మా గురించి ప్రార్థన చేయండి. ఈ లోకములో మనం కొన్ని దినములు ఉన్నప్పటికీ మన ప్రభు నామములోనే మనం ఉండి ఆయన నామాన్ని ఘనపరుచుకుంటూ లోకానికి ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడని, ఆయన బెత్లెహేములో పుట్టినాడని నమ్మినట్టు వారికి ఎప్పుడూ ఆనందం, సంతోషమే కదా. అయితే మన ప్రభు పుట్టిన దినములు అని మనము ఇప్పుడు అనుకోకూడదు, కానీ తెలుసుకున్న వారికి, తెలియని వారికి ఆయన పుట్టినాడను లేక ఆయన ఆయన గురించి చెప్పటము అది మన బాధ్యతే. కానీ క్రిస్మస్ సమయములలో మన ప్రభుని గురించి మనము హెచ్చుగా చెప్పి అందరికీ సువార్త వర్తమానం విని చెప్పాలి. ఇది మంచిదే, మంచి అవకాశం మన ప్రభు ఇచ్చినాడు కదా. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభు ఈరోజు మనకిచ్చినట్టి వాగ్దానము మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనం. తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితమని చెప్పిరి. తూర్పు దిక్కున ఆయన నక్షత్రము చూసి ఆయనను పూజింప వచ్చితమని చెప్పిరి. ఎవరి ఇల్లు? తూర్పు దేశపు జ్ఞానులై ఉండొచ్చు. హల్లెలూయా. జ్ఞానులే అయి ఉండొచ్చు కాదు, తూర్పు దేశపు జ్ఞానులు ఆయన నక్షత్రమును చూసి ఆయనను పూజింపను వచ్చి ఉన్నారు. నిజమే కదా, ఆయన పుట్టి ఉన్నాడని ఆ నక్షత్రం, ఆ వెలుగు. ఈరోజు మరి ప్రతి ఒక్కరము కూడా ఆయన పుట్టినాడని నమ్మినట్టు వారు మారు మనసు పొందినారు, పశ్చాత్తాప పొందినారు, రక్షణ పొందుకున్నారు, ఆయన నామములో సంతోషిస్తున్నారు, ఆనందిస్తున్నారు. హృదయములో ఆనందం, సంతోషం, మహా సంతోషం. అది ఎక్కడి నుంచి వచ్చిందంటే క్రీస్తు పుట్టినడు కాబట్టి. ఎక్కడ పుట్టినాడు? బెత్లెహేములో. వారు ఎక్కడికి వచ్చినారు? బెత్లెహేముకి వచ్చినారు. బెత్లెహేముకి వచ్చి అంటున్నారు, మేము ఆయన పుట్టి ఉన్నాడమని మేము వచ్చినాము, ఆయన ఎక్కడ ఉన్నారు అంటున్నారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన పూజింపుతుంటున్నారు. ఈరోజు పుట్టి ఉన్న దేవుణ్ణి నమ్మి ఉన్న మీరు, నేను కూడా ఏం చేస్తున్నాం? ఆరాధిస్తున్నాం. ఆయన ఆరాధిస్తున్నాం, ఆయన స్తుతిస్తున్నాం, ఆయన ఘనపరుస్తున్నాం. ఆయన పుట్టి ఉన్నాడని చాలా మందికి తెలియదు కదా. కాబట్టి వారికి కూడా మనం తెలియపరిచేవారికి ఉండాలి. క్రీస్తు పుట్టినాడు, జ్ఞానులు ఏ విధంగా అయితే ఆయన నక్షత్రమును చూసి ఆయన వెతుకుంటూ వచ్చి ఆయన మరి పూజించటానికి వచ్చింది కదా. ఈ లోకములో చాలా మందికి అలా తెలియకపోతే ఈరోజు అనేక మంది కూడా తూర్పు దేశమున తూర్పు దేశమున ఆయన నక్షత్రం చూసినాడు. మన యేసయ్య బెత్లెహేము కూడా తూర్పు దేశ ప్రాంతములో ఉన్నట్టుగానే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చుట్టూ తిరిగి కూడా ఉదయాన సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు కదా. రెండు చేతులు ఎత్తి దండం పెట్టి అట్లనే మనుషులు ఈరోజు మరి స్తుతిస్తున్నారు. కాబట్టి జ్ఞానులు కూడా తూర్పు దేశానికే వెళ్ళినారు. మరి అక్కడ మరి ఆయన పుట్టి ఉన్నాడని అడుగుచున్నారు. ఈరోజు మరి అలా అడిగి ఆయన నామమును స్తుతించేవారు మనలో ఎవరైనా ఉన్నారా? అలా అట్లా ఎట్లయితే తెలియనట్టు వారికి ఉంటే మనం తెలియపరిచి వారి కుటుంబంలో కూడా ఆశీర్వాదం. క్రీస్తు వారి కుటుంబంలో పుట్టాలి, క్రీస్తు వారి హృదయములో పుట్టాలి, క్రీస్తు వారిలోనే ఉండాలి. ఆ పుట్టిన దేవుడు ఈరోజు ప్రతి హృదయంలో ఉన్నట్లయితే ప్రతి దినము వారి కుటుంబంలో మహా ఆనందమే కదా. దేవునికి స్తోత్రం. బెత్లెహేములో యేసు పుట్టినాడని తెలుసుకున్నట్టు జ్ఞానులు ఆనందం మహా ఆనందంతో వారు అక్కడికి వెళ్ళినారు. మరి అక్కడికి వెళ్ళి ఆయన పూజించటానికి వెళ్ళినారు. వారు అన్ని వస్తువులు తీసుకొని వెళ్ళినారు. ఏమి తీసుకున్నారు? సాంబ్రాణి, బౌలుడు, మరి ఎండి, బంగారం అంతా తీసుకెళ్ళినారు దేవుణ్ణి పూజించటానికి. ఈ రోజుల్లో మనము అనేక రకాలుగా ఈ లోకములో పూజలు పునస్కారాలు జరుగుతున్నాయి. కానీ క్రీస్తు పుట్టినాడని జరిగి ఆ రోజుల్లో జ్ఞానులు పూజించినారు. పూజించిన దేవుణ్ణి ఈరోజు నువ్వు నేను కూడా ఆయన ఉండబట్టి మనందరం సంతోషిస్తున్నాము కదా. దేవునికి స్తోత్రం. మరి అయితే ఆ తండ్రి అంటున్నాడు, ఓ బెత్లెహేమా, నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చెను. ఓ బెత్లెహేమా, నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుంచి వచ్చెను. ఆ అధిపతి అయినా ఎవరంటే నిన్న నేడు ఏకరీతిగా ఉన్నట్టు యేసుక్రీస్తే. ఆయన ఎవరో కాదు, నిన్న నేడు ఏకరీతిగా ఉంటున్నారు. రకరకాలుగా మారే నీ జీవం గల దేవుడు కాదు ఆ తండ్రి. మన లో మనము లోకములో ఉంటున్నామంటే మన కోసం మన రూపములో ఈ లోకానికి వచ్చినట్టు వాడు నిన్న నేడు ఏకరీతిగా ఉంటున్న గొప్ప దేవుడు ఈరోజు నీతో నాతో మరి సంతోషాన్ని, మహా ఆనందము ఈ యొక్క ఇరవై నాలుగో సంవత్సరం చివరి మాసములో మనము ఆనందిస్తున్నామంటే క్రీస్తు మనకు పుట్టినాడని మనము నమ్మి విశ్వసిస్తున్న బిడ్డలమే కదా. దేవునికి స్తోత్రం. అయితే మరొక మాట అంటున్నాడు, ఆయన ఎలాంటి వాడండి? ఆయన ఎలాంటి ఈ దేవుడు సదాకాలం మనకు తోడుగా ఉన్నవాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించేవాడు. ఈ దేవుడు సదాకాలము మనకు తోడుగా ఉండేవాడు, మరణము వరకు ఆయన నడిపించేవాడు. ఆ దేవుడే ఈరోజు బెత్లెహేములో పుట్టినవాడు.
పుట్టి ఉన్న తండ్రి మనకు తోడుగా ఉన్నవాడు, మళ్ళీ ఆయన దగ్గరికి మనం తీసుకెళ్ళేవాడు ఆయన. అందుకే వచ్చినాడు. పుట్టినోడు పుట్టినట్టుగా నశించకుండా అందరినీ రక్షించుకొని ఆయన రాజ్యానికి నడిపించటానికే మరణము వరకు తోడుగా ఉండి మనల్ని తీసుకుపోయే తండ్రి మన జీవము గల యేసయ్యే కదా. ఆ పుట్టిన వాడిని గురించి వర్తమానము తెలియపరిచి ప్రపంచానంతా రక్షించటానికి, నశించిపోని రక్షించటానికే మన ప్రభు ఈ వర్తమానం మనకి ఇచ్చినాడు. దేవునికి స్తోత్రం. ఈ మాటలు దేవుడు ఆలకించి మనల్ని ఆశీర్వదించాలని ప్రార్థించుకుందాం. ప్రేమ కృప జింగల తండ్రి, మీ సత్యములను బట్టి నాయన మరణం వరకు మాకు తోడుగుండి నడిపించే గొప్ప దేవుడా, మీరు బెత్లెహేములో పుట్టినారని నమ్మి విశ్వసిస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి దీవించండి. ఈ వర్తమానం తెలియని ప్రతి ఒక్క ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా తండ్రి లోకరక్షకుడు పుట్టని నమ్మి సూచించే భాగ్యం ప్రతి కుటుంబం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. Praise the Lord. God bless you.